News 24 hours TV వార్తలకు స్వాగతం. Telangana working journalist federation TWJF Warangal జిల్లా కమిటీ జిల్లా 3వ మహాసభలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ జిల్లా మహాసభకు జిల్లాలోని జర్నలిస్టులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జర్నలిస్టుల హక్కులు సంక్షేమానికై TWJF నిరంతరం పోరాడుతున్నారు. అర్హులైన జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డుల జారీలో జాప్యం వీడి వెంటనే ప్రక్రియను ప్రారంభించాలన్నారు. నివేశన స్థలాలు, ఇళ్లు మంజూరు చేయాలన్నారు.
మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోగానే ఒక ఇల్లు అలకగానే ఒక సామెత ఉంది, ఏమంటారు? ఇల్లు అలకగానే కదా. అందుకే
ఉచిత విద్యా అవకాశాలు కల్పించాలని కలెక్టరేట్ వరంగల్ జిల్లా DO గారులకు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళి ఉత్తర్వులు జారీ చేయించడంలో మన సంఘం ముందు.
హక్కుల సాధనకై నిరంతరంగా పనిచేస్తూ మన రాష్ట్ర నాయకత్వం, అన్ని జిల్లాల నాయకత్వం తమ పాత్రను దిగ్విజయంగా పోషించారనేది చెప్పుకోవచ్చు. అనేక విషయాలు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి విధానపరమైన సమస్యలను పరిష్కరించడానికి మన ఫెడరేషన్ కీలకమైన నాయకత్వం కీలకమైన పాత్ర పోషించింది చెప్పక తప్పదని మీ ముందు చెప్పడం జరుగుతుంది కాంగ్రెస్. దాంతోపాటు మన వరంగల్ జిల్లా ఫెడరేషన్కు
తీర్మానం చేస్తూ ఆ తీర్మానాన్ని అమలు చేస్తూ ముందుకు పోవాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మీ అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుకునే నిర్ణయాలు కూడా చేయొచ్చు, యాక్టివిటీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మన బైలా ప్రకారం మినిమం 3 నెలలకు ఒకసారి మీటింగ్ జరగాలి. మినిట్స్ కార్యదర్శి మొత్తం కమిటీకి కీ రోల్గా ఉంటారు. అధ్యక్షులతో మాట్లాడుకోవడం మిగతా మరి ఇంత పని మనం ఎట్లా చేయగలుగుతామంటే పెద్ద విషయం ఏం కాదు. మీరు ఒక్కసారి పనిలోకి దిగిస్తే ఇబ్బంది ఉండదు. మన సంఘం ఇవాళ సభ్యత అశోక్ సభ్యత ఇప్పుడు ఈ మహాసభ కోసం మన జిల్లా కమిటీ ఒక ప్రయత్నం చేసింది. మొత్తం మెంబర్షిప్ 102. ఈ అందరూ పాటించాల్సింది. మనం పొద్దులెక్కితే కనీసం మీరు జేబులో పెన్ను ఒక నోట్ ప్యాడ్ పెట్టుకొని బయటకు వెళ్ళాలి. వాడు ప్రెస్ మీట్ పెడతాడు, బిస్కెట్ ఇస్తాడు అని చెప్పి మనం ఉట్టిగా పోవద్దు. కనీసం జర్నలిస్ట్ మీకు వాల్యూ ఉండదు. అదే చాయ్ బిస్కెట్ వాడితే మనం రాయొద్దు. ఎందుకు రాయొద్దంటే మీరు నికార్సైన జర్నలిస్ట్ కావాలంటే.
Telangana working journalist federation TWJF రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు ఇవాళ వరంగల్ జిల్లాలో జిల్లా 3వ మహాసభ నిర్వహిస్తున్నారు. ఆ మేరకు రాష్ట్ర కమిటీ నుంచి మేమందరం రావడం జరిగింది. నా పేరు బి బసవపున్నయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఫెడరేషన్. మిత్రులు చంద్రశేఖర్, రాజశేఖర్, రఘు, దయాసాగర్, అశోక్ ఇలా అందరం ఈ మహాసభలో ఇన్వాల్వ్ అయినాం. మొత్తంగా ఈ మహాసభలో దాదాపు 100 మంది జర్నలిస్టులు పాల్గొన్నారు. వరంగల్ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వీళ్ళందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇవాళ ఈ మహాసభలు త్వరలోనే ఫెడరేషన్ రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి, 3వ మహాసభలు. అట్లాగే ఈ క్రమంలోనే రాష్ట్రం అంతా పర్యటిస్తున్నాం. అన్ని జిల్లాల్లో మహాసభలు జరిపి ఫైనల్గా రాష్ట్ర మహాసభ నిర్వహించాలని చెప్పి ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ నిర్ణయించింది. మిత్రులారా, ఇవాళ రాష్ట్రంలో జర్నలిస్టుల సమస్యలు అనేక ఉన్నాయి, ఈ గతం నుంచే ఉన్నాయి. ఇప్పుడు బర్నింగ్ సబ్జెక్ట్స్గా ఇళ్ల స్థలాలు, అక్రిడిటేషన్ కార్డులు, హెల్త్ కార్డులు కూడా ఉన్నాయి. అట్లాగే పెన్షన్కి సంబంధించిన వ్యవహారం కూడా ఉంది. మహిళా జర్నలిస్టుల సమస్యలు కూడా ఉన్నాయి. వీటన్నిటి మీద ఎక్కడికక్కడ జిల్లా మహాసభలో చర్చించుకొని తుది రూపం రాష్ట్ర మహాసభలో ఇస్తాం. ఆ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మొత్తం ప్రభుత్వ యంత్రాంగానికి రిప్రజెంటేషన్ ఇవ్వడం ద్వారా జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని చెప్పి అనుకున్నాం. ఇప్పటికే ప్రధానంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి ఇటు వరంగల్లోతో పాటు హైదరాబాద్తో పాటు కరీంనగర్, అట్లాగే నల్లగొండ, ఖమ్మం, ఇట్లా అనేక చోట్ల అనేక జిల్లాల్లో, జిల్లా కేంద్రాల్లో, హైదరాబాద్లో నియోజకవర్గ కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో అందరూ ఇళ్ల స్థలాలకు సంబంధించి ఉంది. ఇక్కడ వరంగల్లో మొత్తం ఇష్యూ చాలా బర్నింగ్గా ఉంది. ఇప్పటికే సొసైటీ ఉంది, ఆ సొసైటీకి ల్యాండ్ కేటాయించారు. కానీ దాన్ని వ్యక్తిగతంగా ఇండివిజువల్ అలాట్మెంట్ జరగట్లేదు. అది ఇప్పటికి కృషి జరుగుతుంది. ఇక్కడ దయాసాగర్ అన్న కూడా ఆ కమిటీలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. త్వరలో ఆ సమస్య పరిష్కారం దొరుకుతుందని మేము భావిస్తున్నాం. అయితే హైదరాబాద్ సంబంధించి కానీ ఇతర జిల్లాలకు సంబంధించి కొన్ని సమస్యలు వచ్చాయి. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి కొత్త విధానం తేవాలి. అది ఆ మేరకు ఐఏఎస్లు అట్లాగే జర్నలిస్టుల సంఘాలతోని ఒక కమిటీ వేసి ఒక అధ్యయనం చేసి ఆ మేరకు ప్రభుత్వం ఖచ్చితంగా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇచ్చేలాగా మనం కృషి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. అదే సందర్భంగా డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జర్నలిస్టుల పట్ల సానుకూలంగా ఉన్నారు. కానీ ఇష్యూస్ పెండింగ్లో ఉంటున్నాయి. వాటిని సానుకూలంగా పరిశీలించి కొంత టైం కేటాయించి వాటిని పరిష్కరించే విధంగా ప్లాన్ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇకపోతే దేశవ్యాప్తంగా అనేక సమస్యలు ఉన్నాయి. ఇవాళ దేశంలో ఆర్టికల్ 19(1A ప్రశ్నార్థకం అవుతుంది. ఆర్టికల్ 19(1A అంటే ఏంటో మీకు అర్థమైంటుంది. పౌర స్వేచ్ఛనే పత్రికలు, ఛానల్, ఇంగ్లీష్ పత్రికలు, తెలుగు పత్రికలు, ఛానళ్లలో ప్రజానుకూల వార్తలు రాసినప్పుడు ప్రభుత్వాలు కాస్త నెగటివ్గా స్పందిస్తున్నాయి, కేసులు పెడుతున్నాయి. కానీ ఇక్కడ దేశంలో పరిస్థితి భిన్నంగా ఉంది. మీకు ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలి.
రిపోర్టర్స్ వితౌట్ బార్డర్స్ అనే సంస్థ ప్రపంచ వ్యాప్తంగా అనేక దేశాల్లో సర్వే చేసింది. దేనికి సంబంధించి అంటే పత్రికా స్వేచ్ఛ మీద సర్వే చేస్తుంది. కానీ ఇండియాలో ఆ స్వేచ్ఛ ఏ స్థానంలో ఉందంటే 181 స్థానంలో ఉంది. మిగతా దేశాలు ఈవెన్ పక్కనున్న చుట్టుపక్కల మన చిన్న చిన్న దేశాలు మనకంటే ముందుంటాయి. కానీ మన భారతదేశం మాత్రం 150 పైన, అంటే 181 స్థానంలో ఉంది. అంటే మన జర్నలిస్టులుగా దేశంలో ఎట్లాంటి పరిస్థితులు అనుభవిస్తున్నామో మీకు తెలుసు. అసలు జర్నలిస్ట్ అంటే, మీడియా అంటే ప్రజల తరఫున పోరాడాల్సిన, రాయాల్సిన వ్యక్తి. అట్లా ఇవాళ కార్పొరేట్ మీడియా, కార్పొరేట్లంతా మీడియాలో ప్రవేశించి మొత్తం ప్రజా సమస్యలను అణగదొక్కే ప్రయత్నం జరుగుతోంది. ఆ మేరకు అదే సందర్భంలో జర్నలిస్టుల హక్కులు కూడా అణగదొక్కబడుతున్నాయి, స్వేచ్ఛ కోల్పోతున్నాం. ప్రజా సమస్యల మీద మనం రాస్తే, వినిపిస్తే, గలం వినిపిస్తే ఇబ్బందులు ఎదురవుతున్నాయి, కేసులు పెడుతున్నారు, జైళ్ళలో పెడుతున్నారు, అనేక సందర్భాలు ఉన్నాయి, మీకు తెలుసు. గ్రామీణ సమస్యల మీద, పేదల మీద, మెజారిటీ తరగతి మీద మనం వార్తలు రాయాల్సిన అవసరం ఉంది. జర్నలిస్టులకు కూడా మనం వెనక్కిపోవాల్సిన అవసరం లేదు. నేను ఈ సందర్భంగా ఒకటే మీడియాకి, సమాజానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీడియా ప్రజా సమస్యలను వినిపిస్తుంది, రాస్తుంది. అదే సందర్భంలో కూడా సమాజం సహకరించాలి. రాజ్యాంగం అంటే రాజ్యం అంటే ప్రభుత్వం జర్నలిస్టులకు, మీడియాకు సహకరించాలని చెప్పి నేను కోరుతున్నా.